Friends, welcome back to our channel. తెలంగాణలో జాబ్ క్యాలెండర్తో పాటు GPO ఉద్యోగాలకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి, చూసే ప్రయత్నం చేద్దాం. కొలువులపై ఏ మార్పు అని తెలుగు ప్రభ అయితే ఆర్టికల్ రాసింది. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ, రెండేళ్లకు కలిపి లక్ష ఇస్తామని మాట మార్చిన సర్కార్, మార్చిలోగా భర్తీ చేస్తామని క్యాబినెట్లో నిర్ణయం. పాతవి తీసేస్తే కొత్తగా ఇచ్చేది ఇరవై రెండు వేల కొలువులే, ఉసురుమనిపించిన job calendar. So job calendar సంబంధించిన అప్డేట్ అయితే తెలుగు ప్రభలో రాశారు. అధికారంలోకి వచ్చి రెండేళ్లు కావస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడం లేదని నిరుద్యోగులు భగ్గుమంటున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించి దాదాపుగా మనకు వన్ ఇయర్ అవుతున్నప్పటికీ ఇప్పటివరకు అయితే అమలు కాలేదు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి తాజాగా మంత్రి గారు లక్ష ఉద్యోగాలను మార్చి వరకు భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. అందులో కొత్త ఉద్యోగాలు కేవలం ఇరవై రెండు వేలే ఉండబోతున్నట్టు ఇక్కడ రాయడం జరిగింది. సో మిగతా వాటి సంగతి ఏంటని ఇక్కడ రాశారు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా జాడలేదు. దాదాపుగా ఫిఫ్టీన్ టైప్స్ ఆఫ్ నోటిఫికేషన్ తోటి జాబ్ క్యాలెండర్ అయితే అనౌన్స్ చేసినప్పటికీ ఇప్పటివరకు అయితే అనౌన్స్మెంట్ చేయలేదు. సో దానికి ఒక గడువు కూడా ముగిసిపోయింది. మరొకసారి రీషెడ్యూల్ అయితే చేయాల్సిన అవసరం ఉంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇంకా ఎటువంటి మనకు గవర్నమెంట్ నుంచి అయితే రావట్లేదు. జాబ్ క్యాలెండర్ పైన ఎప్పుడు ఇస్తాం, ఏ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నామని కూడా చెప్పట్లేదు. ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే ఏం లేదన్నా యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి రెడీగా ఉన్నప్పటికీ సర్కారు మాత్రం తాట వేసే ప్రయత్నం అయితే చేస్తుంది. సో చూడాల్సి ఉంది. నెక్స్ట్ GPO ఉద్యోగాలు అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో మరొకసారి పాతగా పనిచేసిన వారికి అవకాశం ఇస్తుంటే జీపీఓల నియామకం ఎన్నడు అని నమస్తే తెలంగాణ ఆర్టికల్ రాసింది. మూడు నెలలుగా కాలయాపన చేస్తున్న ప్రభుత్వం ఎంపికైన ప్రక్రియ పూర్తయ్యే వరకు నో పోస్టింగ్, రెవెన్యూ శాఖ తీరును ఎగబడుతున్న అభ్యర్థులు. సో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓను నియమించి ప్రజల భూ సమస్యల పరిష్కారం చూపుతామంటూ ప్రకటించిన ప్రభుత్వం మూడు నెలలు గడిచినా నియామక ప్రక్రియను పూర్తి చేయలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. సో మనకు పాత వాళ్ళకైతే ఎగ్జామ్ నిర్వహించారు, అందరం చూసాం. అందులో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ను జీపీఓలుగా నియమించుకుంటే వారికి ఇప్పటివరకు అయితే అపాయింట్మెంట్స్ ఇవ్వలేదు. దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది అయితే మనకు సెలెక్ట్ అయ్యారు పాతగా పనిచేసిన వీఆర్ఏ, వీఆర్ఓస్. అయితే మరొకసారి ఈ నెల ఇరవై ఏడో తేదీన పాతగా పనిచేసిన వారికి, క్వాలిఫై కాని వారికి మరొక అవకాశం అయితే ఇస్తున్నారు. అందులో మళ్ళీ క్వాలిఫై అయిన వారికి జీపీఓలుగా అయితే నియమించుకోబోతున్నారు. సో మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ దాదాపుగా ఏడు వేల నాలుగు వందల పోస్టులు ఉంటే మరికొన్ని తగ్గి ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పోస్టు అయితే భర్తీ చేయాల్సి ఉంది. దానిపైన కూడా ఎటువంటి ఊస అయితే లేదు. సో దీనిపైన అయితే నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. సో ఎప్పుడు ఇస్తారని సో చూడాల్సి ఉంది. నెక్స్ట్ ఇక ప్రీ ప్రైమరీకి ఉపాధ్యాయుల నియామకం ఎప్పుడు, మార్గ మార్గదర్శకాలు జారీ చేయని విద్యాశాఖ. సో రాష్ట్రంలో మనకు ఈ ఇయర్ వచ్చేసి ప్రభుత్వం మొత్తంగా రెండు వేల రెండు వందల పది కొత్తగా ప్రీ ప్రైమరీ స్కూల్ని అయితే ఏర్పాటు చేస్తూ జీవో ఇచ్చింది. సో వాటిలో అయితే టీచర్లు నియమించలేకపోయారు. ఒక టీచర్తో పాటు ఒక ఆయా కూడా మనకు అక్కడ ఏర్పాటు అయితే చేయాల్సి ఉందన్నమాట. సో వీటికి సంబంధించిన అంటే టీచర్ని ఏ విధంగా నియమించుకోవాలి, ఏ క్వాలిఫికేషన్తో నియమించుకోవాలి, అదేవిధంగా ఎటువంటి మనకు సిలబస్ ఉండాలి అనే దానిపైన అయితే ఇప్పటివరకు ఎటువంటి ఇదైతే లేదనమాట. మార్గదర్శకాలు లేకుండా పోయే అదే ఆర్టికల్ అయితే ఈనాడులో రాశారన్నమాట. ఓకేనా. సో ఇది ప్రీ ప్రైమరీకి సంబంధించిన అనమాట. ఇంకొక ఎనిమిది వందల ప్రీ ప్రైమరీ పాఠశాల ఏర్పాటు కూడా ప్రతిపాదనలు అయితే అందాయి. సో ఇక్కడ కూడా టీచర్ పోస్టులు అయితే వేకెంట్గా ఉండబోతున్నాయి. ఇవి కూడా కొత్తగా భర్తీ చేసిన పోస్టులు అనమాట. సో the pre primary స్కూల్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.